కూరంపాలెం వద్ద జరిగే మహాధర్నాను జయప్రదం చేయండి. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులందరినీ తిరిగి విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులందరినీ తిరిగి విధులు తీసుకోవాలి. స్టీల్ ప్లాంట్ ముక్కలు ముక్కలుగా చేసి అమ్మేసే ఈఓఐలను రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
స్టీల్ ప్లాంట్ ముక్కలు ముక్కలుగా చేసి అమ్మేసే ఈఓఐలను రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
స్టీల్ ప్లాంట్ ముప్పేకంగా 31వ తేదీ ఆదివారం కూరంపాలెం వద్ద జరిగే మహాధర్నాను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
ఈఓఐలకు వ్యతిరేకంగా 31వ తేదీ ఆదివారం కూరంపాలెం వద్ద జరిగే మహాధర్నానికి కాంట్రాక్ట్ కార్మికులందరినీ తిరిగి విధుల్లోకి తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
స్టీల్ ప్లాంట్ ముక్కలు ముక్కలుగా చేసి అమ్మేసే ఈఓఐలను రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
రిక్రూట్మెంట్ స్టార్ట్ చేసి నిర్వాసితులకు ఉపాధి కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం రాష్ట్ర ఎంపీలంతా పార్లమెంట్లో పోరాడాలి.
పోరాడాలి, పోరాడాలి.
స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం రాష్ట్ర ఎంపీలంతా పార్లమెంట్లో పోరాడాలి.
పోరాడాలి.
స్టీల్ ప్లాంట్ ముక్కలు ముక్కలుగా చేసి అమ్మేసే ఈఓఐలను రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
పోరాడి సాధించుకున్న విశాఖ ఉక్కుని తెలుగు ప్రజలని పక్కన పెట్టి అవమానపరుస్తూ రాష్ట్రానికే తలమానికంగా ఉన్న విశాఖ ఉక్కు తెలుగు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఏకైక భారీ పరిశ్రమ విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ నిర్ణయం 2021 జనవరిన జరిగింది. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా గత 1670 రోజులకు పైగా కార్మికులు, ప్రజా సంఘాలు ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. కాబట్టి రాబోయే కాలంలో ఈ పోరాటాన్ని ఉధృతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే విశాఖ ఉక్కులో పనిచేస్తున్నటువంటి కార్మికులు, కార్మికుల కుటుంబాలు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఈ విశాఖ ఉక్కు కర్మాగారం మీద ఆధారపడి 1,00,000 కుటుంబాలు జీవిస్తున్నాయండి. ఈ విశాఖ ఉక్కు బేస్ చేసుకొని విశాఖ రూపురేఖలే మారినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. రాష్ట్రానికే తలమానికంగా విరాజిల్లుతున్నటువంటి విశాఖ ఉక్కుని అమ్మే హక్కు ఎవడికి లేదు, కొనే హక్కు ఎవడికి లేనటువంటి చైతన్యంతో గత 5 సంవత్సరాలు కొనసాగుతున్నప్పటికీ ప్రభుత్వం మారితే విశాఖ ఉక్కు రక్షింపబడుతుందని తెలుగు ప్రజలు ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీకి ముగ్గురు కూటములకి, మూడు పార్టీల కూటమికి రాష్ట్రంలో ప్రజలు అత్యధిక మెజార్టీ ఇచ్చారు. ఎందుకంటే మేము గెలిస్తే ఎన్నికల్లో విశాఖ ఉక్కును రక్షిస్తాం, ప్లాంటుకు గనులు కేటాయిస్తాం, నిర్వాసితులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాం అనేటువంటి వాగ్దానాలు ఇచ్చారు. అంటే ఈ రాష్ట్ర ప్రజలకి హామీ ఇచ్చారు. కాబట్టి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఏం జరుగుతుంది విశాఖ ఉక్కు కర్మాగారంలో అంటే కీలకమైన డిపార్ట్మెంట్లు అన్నీ కూడా ఈరోజు ఈఓఐ పేరుతోటి మొత్తంగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్టీకరణ జరుగుతుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఆందోళన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా రెండవది, లాస్ట్ 15 డేస్ బ్యాక్ పార్లమెంటులో పార్లమెంటు సభ్యుడు అడిగిన ప్రశ్నకి సహాయ మంత్రి వర్మ గారు సమాధానం ఇస్తూ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని స్ట్రాటజిక్ సేల్లో నూటికి నూరు అమ్మడానికి నిర్ణయం జరిగింది, ఉపసంహరించలేదని సమాధానం చెప్పారు. అంటే ఇప్పటికైనా ప్రజలు, కార్మికులు కళ్ళు తెరవాలి. ఎందుకంటే ఈరోజు మనం పని మనిషిని మనం నియమించుకుంటే ఆ పని మనిషి మన జోబులో 100 రూపాయలు కొడితే ఆ పని మనిషిని తీసేసేటువంటి చైతన్యవంతమైన మనము ఈరోజు రాష్ట్రంలో, దేశంలో తలమానికంగా విశాఖ ఉక్కు లక్షల కోట్ల ఆస్తిని కారు చౌకగా అదానికి, అంబానికి కట్టబెట్టాల్సినటువంటి ఈ దుర్మార్గుల పట్ల మనం ఏ విధంగా స్పందించాలి? ఈ మన ఆస్తులండి, మన ఆస్తులు. ఎందుకంటే విశాఖ ఉక్కు ఆంధ్రులకు పోరాడి సాధించుకున్నారు విశాఖ తెలుగు ప్రజలు. వారి ట్యాక్స్ ద్వారా నిర్మించబడినటువంటి విశాఖ ఉక్కు ఈరోజు కార్మికులు మార్కెట్ వాల్యూ 3 లక్షల కోట్లకు పైగా దీని తాలూకా విలువను పెంచారు. కాబట్టి బంగారు బాతు లాంటి విశాఖ ఉక్కుని అమ్మడానికి వ్యతిరేకంగా మనం ఉద్యమించాలి. ఎన్నికల్లో హామీ ఇచ్చారు కాబట్టి మీకు ఓటేశాము, మీరు అమ్ముతాము అంటే మీరు రాజీనామా చేయాలి, గద్దె దిగాలి. ఎందుకంటే మాట ఇచ్చారు కాబట్టి ఓటేశాము, మాట తప్పారు కాబట్టి రాజీనామా చేయాలి. రాజీనామా చేసి ఎన్నికల్లో మళ్ళా గెలవండి. కాబట్టి ఏ హామీ ఇచ్చారో ఆ హామీ నిలబెట్టుకోవాలి. అటు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, ఇటు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ రాష్ట్ర ప్రదేశ్ అధ్యక్షులు పురంధేశ్వరి గారు, వీళ్ళు ముగ్గురు కూడా కలిసికట్టుగా విశాఖ ఉక్కుని రక్షించడానికి నడుం బిగించాలి. కాబట్టి రాబోయే కాలంలో వీళ్ళు ఎలాగా ఆగుతారు? విశాఖ ఉక్కు పరిరక్షణ ఎలా సాధ్యమవుతుంది? ఇప్పటికైనా ప్రజలకు, కార్మికులకు, కార్మిక సంఘాల నాయకులు ఒక క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ లేకుండా ఉద్యమాలు జరిగితే విశాఖ ఉక్కు కర్మాగారం ఆగదండి. ఎందుకంటే ఇది ప్రజా ఉద్యమంగా మారాలి. అంటే ఏ ప్రజలైతే విశాఖ ఉక్కు కర్మాగారం కోసం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని పోరాడి సాధించుకున్నారో, ఏ ప్రజలైతే 32 మంది ఈ విశాఖ ఉక్కు కర్మాగారం బలిదానం చేశారో, ఆ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని నినాదం ఇచ్చారో ఆ ప్రజలు ఆలోచించేటట్టు మన ఉద్యమాలు ఉండాలి. ఎందుకంటే మన డబ్బుతోటి, అంటే మన చెమటను రక్తంగా చిందించి ట్యాక్సులు కట్టి విశాఖ ఉక్కు కర్మాగారం నిర్మిస్తే, ఆ విశాఖ ఉక్కు కర్మాగారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి 55,000 కోట్ల రూపాయలు చెల్లించింది డివిడెండ్ల రూపాన, పన్నుల రూపాన. కాబట్టి ఇది ప్రజల ఆస్తి.
ప్రజల ఆస్తి ప్రజలు రక్షించుకోవాలి. ఎందుకంటే విశాఖ ఉక్కు కర్మాగారం ప్రభుత్వ రంగ సంస్థలో ఉంటే రాబోయే కాలంలో మన మనుమనుకో మునిమనుమనుకో ఎవరికో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విశాఖ ఉక్కు కర్మాగారం లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో లక్షలాది మంది ఉన్నటువంటి నిరుద్యోగులు వాళ్ళ జీవితాలతో ఏమాలోచిస్తున్నారు? కాబట్టి రాబోయే కాలంలో ప్రజా ఉద్యమంగా మారాలి. అంటే ప్రజలు ఓటేశారు కాబట్టి వాళ్ళకి ఎంపీ, ఎమ్మెల్యే గెలిచారండి. ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి ముఖ్యమంత్రి అయ్యారండి. ఎంపీ గెలిచారు కాబట్టి ప్రధానమంత్రి, మంత్రులు అవుతున్నారండి. అంటే మన ఓట్లు, మన ట్యాక్సులతో వాళ్ళ జీతాలు చెల్లిస్తున్నామండి. అన్ని వ్యవస్థలకు ప్రజలు కట్టే ట్యాక్సుల ద్వారా జీతాలు చెల్లిస్తున్నాం. అలాంటి చైతన్యవంతమైన ప్రజలు ఆలోచించాలి. రాజ్యాంగం మనకు అనేక హక్కులు కల్పించింది. అందులో వజ్రాయుధం లాంటి ఓటు హక్కుని కల్పించింది. కాబట్టి రాబోయే కాలంలో ప్రజలు ఆలోచించి, वोट हमारा राज तुम्हारा नहीं चलेगा, वोट हमारा राज तुम्हारा नहीं चलेगा, वोट हमारा राज हमारा यही चलेगा आगे दिन में. కాబట్టి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు చెప్పారండి, ఓట్లు మావి రాజ్యం మీదంటే చెల్లదు. రాబోయే కాలంలో ఓట్లు మావే రాజ్యం మాదనేటువంటి ఆలోచన మనకి రావాలి. మనం బానిసలం కాము, మనం బానిసలం కాము. ఈ దేశ నిర్మాతలము, ఈ దేశాన్ని ముందు నడిపించే కార్మిక వర్గం చైతన్యంతో ఆ విధంగా ఆలోచించాలి. ఈరోజు దేశంలో బీసీలు కులగణన చేయాలని ఉద్యమిస్తున్నారు. ఎందుకంటే 50% పైగా ఉన్న బీసీలకు ఈరోజు కేవలం 25% రిజర్వేషన్లు ఇస్తున్నారు. కాబట్టి కులగణన జరిపి ఎవరి వాటా ఎంతో ఈ దేశంలో తేల్చాలి. 50% మంది పైగా ఉన్నటువంటి బీసీల జీవితాల చేత ఆడుకున్నటువంటి ఈ ప్రజల పాలకులని నిలదీయాలి. కాబట్టి రాబోయే కాలంలో ఇది బీసీలు కూడా ఆలోచించాలి. ప్రభుత్వ రంగం ఉంటేనే ఈరోజు బీసీలకు రిజర్వేషన్ ఉంటుంది. మరొకటి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఈరోజు 21% అమలు జరుగుతున్నాయంటే దానికి కారణం ప్రభుత్వ రంగ సంస్థ. ఈ ప్రభుత్వ రంగ సంస్థ లేకపోతే రిజర్వేషన్ల గతి ఏమవుతుంది? రెండోది ఓసీలకు ఈ రోజు 10% ఓసీలకు రిజర్వేషన్లు కల్పించారు. అంటే రిజర్వేషన్లు కల్పిస్తూ రెండో వైపు ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి ఈ కుట్రను మనం పసిగట్టాలి. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ దేశంలో 100కి 20% ఉన్నటువంటి మనము ఓట్లు వేసి, ఓట్లు వేసిన మరుసటి రోజు నుండి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు, ర్యాలీలతో అడుక్కునేటువంటి పరిస్థితి రాబోయే కాలంలో ఉండకూడదు. ఓట్లు వేశాము, గెలిపించాము, మీరు మా సర్వెంట్స్, మా ట్యాక్స్లతో జీతాలు మీకు వస్తున్నాయి, మా ఓట్లతో మీరు కుర్చీలో కూర్చుంటున్నారు. కాబట్టి మీరు గద్దె దిగుతారా లేదా పరిపాలన మా కోసం ఆలోచించి సక్రమంగా పరిపాలిస్తారంటే ఆలోచన ప్రజల్లో రావాలి.
ప్రజలు కుటుంబాలు ఆలోచించాలి. ఆ ఆలోచన మనకు రాకపోతే మన ఈ దేశంలో మన బిడ్డలకు స్థానం ఉండదని దేశాన్ని దేశాన్ని కొల్లగొడుతున్నారు. ఎందుకంటే విజయ్ మాల్యా, నీరవ్ మోడీ, లలిత్ మోడీ దేశం నుండి జంప్ అయిపోయారు. బ్యాంకులకు వేలాది కోట్లు కొల్లగొట్టి ఈరోజు జంప్ అయిపోయారు. వారికి వీసా ఇచ్చింది ఎవరు? వాళ్ళకి పాస్పోర్ట్ ఇచ్చింది ఎవరు? ప్రభుత్వం కాదా? ప్రభుత్వ అండదానంతో ఈరోజు దేశం విడిచిపెట్టారు. ఈ బ్యాంకులో డబ్బు ఎవరిది? ప్రజలది. ప్రజలంటే ఎవరు? మనము. అంటే ఆ చైతన్యంతో ఆలోచించకుండా, ఆ చైతన్యంతో ప్రజలను సమీకరించకుండా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆగదు. ప్రజలు చైతన్యవంతం చేయాలి. ప్రజలు చైతన్యవంతమైతే ప్రజలు నిలదీస్తారు. కాబట్టి రాబోయే కాలంలో ఇది ప్రజా ఉద్యమంగా మారాలి. ప్రజా ఉద్యమంగా మారాలంటే ప్రజలకు అర్థమవ్వాలి. విశాఖ ఉక్కు కర్మాగారం నాది, నా ట్యాక్స్తో కట్టారు. ఈ విశాఖ ఉక్కు కర్మాగారం ప్రభుత్వ రంగ సంస్థలో ఉంటే నా కొడుక్కో మనమడికో మనుమడికో ఉద్యోగం వస్తుంది. అటువంటి ఆలోచన ప్రజలకు నమ్మకాన్ని కలిగించే బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి రాబోయే కాలంలో విశాఖ ఉక్కు కర్మాగారం ప్రజా ఉద్యమం మారడానికి మనమంతా ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కేంద్ర ప్రభుత్వం దుర్మార్గమైన ఆలోచన విధానంలో స్టీల్ ప్లాంట్ ని భ్రష్టు పట్టించి స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో అమ్మ ఇచ్చేయాలనే కాన్సెప్ట్ తో కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు వ్యతిరేకిస్తూ మనం పోరాట కమిటీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అలాగే ఈ నెల 31వ తారీఖున భారీ ఎత్తున కుర్వన్పాలెంలో మహాధర్నా నిర్వహించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాలకు అందరూ కూడా హాజరయ్యి ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పి, అలాగే ప్లాంట్ మెయిన్ గేట్ దగ్గర నుంచి గాజువాక కూడా ర్యాలీ కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, అలాగే 42 డిపార్ట్మెంట్లు ఈవైఎల్ పేరుతో ప్రైవేటీకరణ చేయాలని చెప్పి తీసుకున్న యాజమాన్యం చర్యలను వ్యతిరేకిస్తూ, ఏదైతే స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయాలని మొదటి నుంచి గవర్నమెంట్ ప్రకటన చేసిన దగ్గర నుంచి మనం ఉద్యమం చేస్తూనే ఉన్నాము. అనేక రకాలుగా దఫాదఫాలుగా ఉద్యమం చేస్తున్నాము. ఈ మధ్యకాలంలో గతంలో ఉన్న గవర్నమెంట్, ఇప్పుడున్న గవర్నమెంట్ ఎలక్షన్ లో ఏదైతే తెలుగుదేశం పార్టీ కానీ, మిత్రపక్షాలు కానీ, ఎన్డీఏ కూటమి కానీ తిరిగి మేము అధికారంలోకి వస్తే ఈ ప్లాంట్ ని ప్రైవేటీకరణ నుంచి కాపాడుతామని చెప్పి వాగ్దానాలు చేసిన నాయకులందరూ ఎక్కడ కనిపించట్లేదు. ఈ ప్రైవేటీకరణ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఆంధ్రప్రదేశ్ కి తలమానిక లాంటిది. దీన్ని ఎంతైనా కాపాడుకోవాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఎంపీలు కానీ, ఎమ్మెల్యే కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ ఏం అవ్వట్లేదు, ఏం అవ్వట్లేదు అంటారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో మళ్ళీ పల్లా శ్రీనివాసరావు గారు ప్రసంగం అంటే ప్రెస్ మీట్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఏం అవ్వట్లేదు, ఏం అవ్వట్లేదు అంటే ఏం అవ్వట్లేదు అంటే మనిషి ఉండగానే అవయవాలన్నీ తీసేసే పరిస్థితి చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడైనా ప్రజాప్రతినిధులు కళ్ళు తెరిచి మీరు కూడా భాగస్వాములు కండి, ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లి ప్రజా ద్వారా ప్రజా ఉద్యమంగా మార్చి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్లాంట్ ని ప్రైవేటీకరణ నుంచి కాపాడాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర
పూర్వీకులు సాధించుకున్న ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మన తరంలో మనం కాపాడుకోకపోతే అది క్షమించరాని నేరం అవుతుంది. ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడతామని చెప్పి గెలిచిన రాష్ట్ర ప్రభుత్వం 11,440 కోట్లు మేము తీసుకొచ్చాము, ఇంకా మీకేమీ ప్రాబ్లం లేదు, మీకేమీ ఇబ్బంది లేదు, ఈ స్టీల్ ప్లాంట్ నిలబడుతుంది అని చెప్పారు. కానీ అది అబద్ధం అని చెప్పి తేలిపోయింది. వీళ్ళందరూ మాట్లాడుకొని స్టీల్ ప్లాంట్ని ఈవైకి పిలిచి విఆర్ అని చెప్పి ఎంప్లాయీస్ని బయటికి పంపి 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల పొట్ట కొట్టి ఎక్కడి నుండి బయట నుండి తీసుకొచ్చి మళ్ళీ కాంట్రాక్ట్ కార్మికుల్ని 15,000కి 10,000కి పని చేయించే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడాలనే ఉద్దేశం వీళ్ళకి ఎక్కడ ఏ కోశానా లేదు. మన కాలంలో మన కళ్ళ ముందు జరుగుతున్న ఈ కార్యాలని, ఈ దుశ్చర్యల్ని మనం ఖండించకపోతే మనం జీవించి ఉన్నా లేకున్నా పెద్దగా తేడా లేదు. కాబట్టి ఖచ్చితంగా మనం క్వశ్చన్ చేద్దాం, నిలబడదాం. మనం పక్కనే ఉన్న భద్రావతి స్టీల్ ప్లాంట్ 350 మంది కార్మికులు ఉన్నారు. కానీ 16,000 కోట్ల రూపాయలు కేటాయించి భద్రావతి స్టీల్ ప్లాంట్ కాపాడుకున్నారు. అలాగే సేలం స్టీల్ ప్లాంట్ ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ నుండి కాపాడుకున్నారు. కానీ మన స్టీల్ ప్లాంట్ వద్దకు వచ్చేటప్పటికి మన తెలుగు వాళ్ళంటే మరి ఏంటో అంత చులకనేంటో అర్థం కాదు. మన స్టీల్ ప్లాంట్ని ఎలాగైనా సరే అమ్మాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దీనికి వ్యతిరేకంగా మనం గట్టిగా నిలబడాలి. 1650 రోజులుగా మనం పోరాడుతున్నాం. ఆ పోరాట ఫలితంగానే ఈ రోజు వరకు మన స్టీల్ ప్లాంట్ నిలబడిందని మీరు అర్థం చేసుకోవాలి. రేపు ఆదివారం 31వ తేదీన కూర్మన్నపాలెం వద్ద జరిగే
గవర్నమెంట్ ప్రైవేటీకరణ లేదు అంటూనే ఓ పక్క వివిధ డిపార్ట్మెంట్లు ఈవై రూపంలో బీహార్ అలాగే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి కార్మికులు తీసుకొచ్చి పనిచేయిస్తూ ఇక్కడున్న నిర్వాసితులు కానీ అలాగే లోకల్గా ఉన్న కార్మికులు అందరూ కూడా పొట్టగొడుతూ ఓ పక్క ప్రైవేటీకరణ లేదు, మీకు ఏ భయం లేదు, మీకు నేను నిర్వాసితులకి న్యాయం చేస్తాను, అలాగే ఇక్కడున్న లోకల్ కార్మికులకు కూడా నేను న్యాయం చేస్తాను, ఈ కంపెనీ ఎటు పోదు, విశాఖ ఉక్కు ఆంధ్రులకు అని సెంటిమెంట్తో మేము కాపాడుకున్నాం, దీనికి డబ్బులు ఇచ్చి కాపాడని మీకు ఎటువంటి భయం లేదు అంటూనే ఇక్కడున్న కార్మికులకు విఆర్ఎస్ ఇస్తూ అలాగే జీతాలు సమయానికి ఇవ్వకుండా, పూర్తి స్థాయి జీతాలు ఇవ్వకుండా, అలాగే హెచ్ఆర్ఏ, ఎల్టీసీ, ఇతర ఈఎల్ ఎన్కేస్మెంట్ కానీ ఇతర ఏ ఏ అలవెన్స్ అయినా సరే అన్నీ కట్ చేసేస్తూ ఆర్థికంగా అలాగే మానసికంగా ఇబ్బంది పెడుతూ యాజమాన్యం అలాగే ఇక్కడ ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్ కూడా చాలా ఇబ్బందికి గురి చేస్తుంది. దీని అంతా మనం దృష్టిలో పెట్టుకొని రేపు జరగబోయే 31వ తారీఖున కూరంపల్లి మహాధర్నాను విజయవంతం చేసి ఇందులో భాగంగా ఇక్కడున్న లోకల్ అంటే విశాఖలో ఉన్న ప్రజలంతా కూడా ఏకమై ఈ ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తున్న కుట్రల్ని ఎదుర్కోవాలని, ఇందులో అందరూ కూడా భాగస్వామ్యం కావాలని తెలియజేసుకుంటూ.
కేంద్రం సీత కన్నేసింది అన్నట్టుగా మనం ఈ విధంగా వివిధ డిపార్ట్మెంట్లను ప్రైవేటీకరణ చేస్తూ ఈఓఐని 44 డిపార్ట్మెంట్లను ఈఓఐకి పిలిపించింది. అంటే ఈ పిలుపంటే స్టీల్ ప్లాంట్ని ఒక రకంగా ప్రైవేటీకరణ చేసే భాగంలోనే భాగంగా కేంద్రం ఈరోజు ఆలోచిస్తూ ఉంది. మరి ఇటువంటి దుర్మార్గం చర్యను వెంటనే ఉపసంహరించుకోవాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో జోక్యం చేసుకొని వెంటనే స్టీల్ ప్లాంట్ ప్రకటించిన ఈఓఐను వెంటనే రద్దు చేయాలని కోరుతూ ఈరోజు జరుగుతున్న ఈ ధర్నాలో వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వెంటనే స్టీల్ ప్లాంట్ యొక్క ఈఓఐని రద్దు చేస్తూ స్టాట్యూసీలను ఉపసంహరించుకోవాలని కోరుతూ ధర్నా జరుగుతుంది ఈరోజు ఉక్కు నగరంలో. మరి ఈ కార్యక్రమంలో వచ్చిన ప్రతి ఒక్కరూ కూర్మన్నపాలెం ఆర్చి వద్ద జరగబోయే మహాధర్నాలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని కోరుతూ.
हर स्टेट जो कि छत्तीसगढ़ हो गया, कर्नाटक हो गया और बहुत सारे स्टेट के हर सीएम हर स्टील प्लांट को वो प्राइवेट से बचा के चला गए। पर यहाँ पर हमारा एनडीए कुटुंब का और चंद्रबाबू नायडू सर से मैं रिक्वेस्ट करता हूँ कि हर स्टेट जैसे अपना अपना स्टील प्लांट को वो प्राइवेट से पब्लिक सेक्टर में बचा लिए हैं। मैं ये रिक्वेस्ट कर रहा हूँ चंद्रबाबू नायडू से, ये हमारा स्टील प्लांट आरआईएनएल को भी पब्लिक सेक्टर में रहना चाहिए। रहने से ही आपका जो लोकल आदमी लोग को जॉब मिलेगा। और आज का सिचुएशन में प्राइवेट नहीं करने के लिए बोल रहे, पर हर डिपार्टमेंट में एक एक डिपार्टमेंट का हर सेक्शन का प्राइवेट करने के लिए कोशिश कर रहे हैं। पर उसका मतलब क्या है, आप पूरा को प्राइवेट नहीं कर रहे, पर एक एक चीज को प्राइवेट कर रहे हैं। मतलब क्या है, धीरे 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 आज नहीं तो कल प्राइवेट करने के लिए आपका कोशिश है, तो वो कोशिश से आप बाहर निकलिए और अपना ही आदमी को, अपना ही लोकल आदमी को पूरा जॉब देने के लिए कोशिश कीजिए। और इधर जितने भी कॉन्ट्रैक्चुअल लेबर है बाहर निकाल दे रहे, उनका जो भी फैसिलिटी मिल रहा है वो निकाल दे रहे, आउटसाइड से बाहर आके उनको जॉब दे रहे, वो 10,000 15,000 में काम कर रहे हैं, पर इधर लोकल लोग को काम नहीं मिल रहा है। मैं रिक्वेस्ट कर रहा हूँ चंद्रबाबू नायडू सर से और एनडीए कुटुंबम से कि ये पब्लिक सेक्टर को जैसे भी बचा लीजिए। रिक्वेस्ट करते हैं। Thank you.
Plant కాకుండా మిగతా ప్లాంట్లు కూడా ప్రైవేట్ చేయడానికి కృషి చేస్తాయి. ఆ కృషిలో ఆ రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ పార్టీలు ప్రైవేటానికి వ్యతిరేకంగా పోరాటం ద్వారా అక్కడ ప్రైవేటీకరణలన్నీ కూడా వెనక్కి వెళ్ళాయి. మన రాష్ట్రానికి వచ్చేసరికి ఏంటంటే అధికారంలో ఉన్నవారు కానీ ప్రతిపక్షంలో ఉన్నవారు కానీ అందరూ కూడా ప్రైవేటానికి అనుకూలంగానే పైన పార్లమెంట్లో నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనలో ఎంపీలు కూడా కానీ మిగతాలు కానీ అడిగే క్వశ్చన్లు ఏంటి, మా స్టీల్ ప్లాంట్ ఏం చేస్తారని అడుగుతారు. అంటే దాని అర్థం ఏంటి, వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పి ఎప్పుడైనా నిర్ణయం తీసుకుంటారు. వాళ్ళు ఎన్నిసార్లు అంటే అదే సమాధానం చెప్తారు. మీరు అడగవలసింది అది కాదు. 32 మంది ప్రాణత్యాగం చేసి సంపాదించుకున్న ఆంధ్ర ప్రజల నాడి అటువంటి స్టీల్ ప్లాంట్ని మీరు ఎందుకు ప్రైవేట్ చేస్తారని చెప్పేసి అడగవలసిన బాధ్యత మన రాష్ట్రంలో ఉన్న ఎంపీలకు ఉంది. ఆ విషయాన్ని గుర్తు క్వశ్చన్లు చేస్తే బాగుంటుందని ఈ రోజున అధికార పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ మేము ప్రైవేటైజేషన్ ఎక్కడ చేస్తున్నాం, ఎవరికి ఇస్తామని చెప్పేసి క్వశ్చన్లు చేస్తారు. అయ్యా, అసలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పెట్టిందే, దానికి భూములు ఇచ్చిందే మా పిల్లలకి ఉపాధి కల్పిస్తారని చెప్పేసి భూములు ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఐఓఐ పేరు మీద మనకి ఏదైతే కాంట్రాక్ట్ వర్క్లు అంటే కూలి పని, ఆ కూలి పనులు కూడా మనకి లేకుండా 42 డిపార్ట్మెంట్లో ఈవైఎల్ పెట్టి మనకి ఉపాధి లేకుండా చేస్తున్నారు. దీనికి ఉత్తరాంధ్ర కూడా నష్టపోయే పరిస్థితి ఉంది కనుక ప్రధానంగా ఉత్తరాంధ్రలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా ఏకమై ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ అవ్వకుండా కాపాడే బాధ్యత మన రాష్ట్ర ప్రధానిక మీద, రాజకీయ నాయకుల మీద ఉంది కనుక దాన్ని గుర్తెరిగి మీరు మీడియాలో ప్రసారాలు చేయడం కానీ, లేదంటే వాట్సాప్లలో ఇవ్వడం కానీ, యూట్యూబ్లలో ఇవ్వడం కానీ దాన్ని చూసుకొని మీరు మాట్లాడితే బాగుంటుందని తెలియ. బాడీ ఉందనుకోండి, కిడ్నీ అవసరం పని చేయకుండా అవలంబిస్తుంది. ఇదేంటంటే మనకేంటంటే ప్యాకేజీ తెచ్చా ఉంటాను, ప్యాకేజీ తెచ్చిన చాలా సంతోషిస్తాను. కాకపోతే ఆ ప్యాకేజీ దేనికి పెట్టారు మీరు? ఒక విఆర్ఎస్కి 500 కోట్లు తప్ప మిగతాదంతా కూడా మీ జిఎస్టీ కట్టించుకోవడానికి, లేదంటే బ్యాంకులో అప్పులు తీర్చడానికి. ఎందుకంటే రానున్న రోజుల్లో ప్రైవేట్ వాడికి ఇస్తాడు, ఈ భారం లేకుండా చేయడానికి ఈ ప్యాకేజీ పనికి వస్తుంది తప్ప. ఉదాహరణకి మన ఇంట్లో మొత్తం స్టవ్ మొత్తం అన్నీ పెట్టేసి అక్కడ సరుకులు బియ్యం కానీ పప్పులు కానీ ఏమీ లేకుండా చేసి ఇంట్లో వంట చేయమంటే మన ఇంటి దగ్గర భోజనం వస్తుందండి. అదే రాష్ట్రంలో మనకు కావాల్సిన గనులు ఏర్పాటు చేయకుండా, ఉత్పత్తికి అవసరమైన ముడిసరికి ఏర్పాటు చేయకుండా ఈ రోజున మన ప్లాంట్ లాభాలు తీసుకురావంటే ఎంప్లాయీస్ రెడీగా ఉన్న ఈ రోజు కాదు, ప్లాంట్ స్టార్ట్ అయిన సంవత్సరంలోనే 100% మించి 120%, 130% వరకు మేము ఉత్పత్తి తీసాం. ఇప్పుడు తీయడానికి రెడీగా ఉన్నాం. కానీ మాకు ప్రాబ్లం అంతా ఏంటంటే రా మెటీరియల్ అనేది లేదు. రా మెటీరియల్ లేకపోవడం వల్ల మేము ఉత్పత్తి చేయలేకపోతున్నాం తప్ప ఈ రోజున ఉపాధి అంతా తగ్గిస్తూ, జనాలు తగ్గిస్తూ, మా మీద పని భారం పెంచినా సరే మేము ఈ రోజు కూడా ఉత్పత్తి ఎక్కడా తగ్గించకుండా తీయడానికి మేము రెడీగానే ఉన్నాం, ఉత్పత్తి చేస్తున్నాం. కానీ మాకు కావాల్సిన రా మెటీరియల్ అందకుండా, అదేవిధంగా మన సరుకులు రాకుండా చేసిన ఈ కేంద్ర ప్రభుత్వానికి గట్టి
అయితే ఉందో అది బీజేపీకి వ్యతిరేకమైన ప్రభుత్వం. కానీ అక్కడ ఎల్ఐ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపేశారండి. 60,000 కోట్ల రూపాయల ప్యాకేజీ ఇచ్చారు. అలాగే తమిళనాడు చూసుకున్నట్టయితే తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వం, డిఎంకే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం బీజేపీకి వ్యతిరేకమైనటువంటిది. అక్కడ కూడా సేలం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేశారండి. అలాగే ఏదైతే కర్ణాటకలో భద్రావతి స్టీల్ ప్లాంట్ ఉందో అది కూడా ప్రైవేటీకరణ ఆపేశారు. ఈ Bhadravati steel plant Visakhapatnam steel plant లో 10వ వంతు కంటే చిన్నదండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కంటే కూడా ఎక్కువ ప్యాకేజీ ఇచ్చారండి. నగర్నార్ స్టీల్ ప్లాంట్ ఛత్తీస్గఢ్ అండి, అక్కడ ప్రైవేటీకరణ ఆపేస్తాం నగర్నార్ స్టీల్ ప్లాంట్ అని చెప్పి బీజేపీ అధికారంలోకి వచ్చింది, ప్రైవేటీకరణ ఆపేసింది. ప్రైవేటీకరణ 4 రాష్ట్రాల్లో ఆపేసి కేవలం ప్రైవేటీకరణ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేస్తామని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మాత్రం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపలేకపోయింది. ఉత్తరప్రదేశ్ ఎంపీ యాదవ్ గారు విశాఖ అది కొనసాగుతుందని చెప్పి స్టీల్ సహాయ మంత్రి గారు పార్లమెంట్లో ప్రకటించారు. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాల్సిన బాధ్యత ఉంది. ఆవిడ ఎన్నికల వాగ్దానం కూడా ప్రైవేటీకరణ ఆపుతామని, అలాగే స్టీల్ ప్లాంట్ కి క్యాప్టివ్ మైన్స్ కేటాయిస్తామని చెప్పారు. క్యాప్టివ్ మైన్స్ కేటాయించలేదు. సెయిల్లో విలీనం చేస్తామన్నారు. పార్లమెంట్ లో సెయిల్లో విలీనం చేసే ప్రపోజలే లేదని చెప్పి ఈ రోజు చెప్తూ తెలుగు ప్రజానీకాన్ని, భారతదేశ ప్రజానీకాన్ని దారుణమైన వంచనకు గురి చేశారు. మీ తప్పుని సరి చేసుకునే అవకాశం ఇప్పటికీ ఉన్నది. మీ చేతిలో అధికారం ఉంది. మీరు కేంద్ర ప్రభుత్వానికి ఆక్సిజన్ ఇస్తున్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భారతదేశానికి ఆక్సిజన్ ఇచ్చి కోవిడ్ టైంలో భారత ప్రజల ప్రాణాలను కాపాడింది. దేశంలో ఏ ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ అయినా సరే కరోనా సమయంలో మెడికల్ ఆక్సిజన్ ఇచ్చి భారత ప్రజలను కాపాడిందా అని చెప్పి మేము ఛాలెంజ్ గా అడుగుతున్నాను. కాబట్టి సామాజిక బాధ్యత కలిగినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సిఎస్ఆర్ నిధులతో చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు అనేది చేపట్టడం జరిగింది. ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉంటేనే తెలుగు ప్రజల యొక్క ఐటీఐ చదవనియండి, పాలిటెక్నిక్ చదవనియండి, కంప్యూటర్స్ చదవనియండి, ఏది చదివినా సరే ఇక్కడ చదువుకున్నటువంటి అందరి యొక్క మొట్టమొదటి కల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉద్యోగం చేయాలని తెలుగువారి కలలు సాకారం చేసినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ స్టీల్ ప్లాంట్ ని 32 మంది 6 సంవత్సరాల చిన్న పాపతో సహా ప్రాణత్యాగం చేసి ఈ స్టీల్ ప్లాంట్ ని సాధించి పెట్టారండి. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మిగతా రాష్ట్రాల్లో స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ ఆపేసి ఒక్క మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, తెలుగు వాళ్ళంటే అంత లోకువా, ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఆపట్లేదు. దీన్ని ప్రైవేటీకరణ ఆపి దీనికి గనులిచ్చి దీనికి శాశ్వత పరిష్కారం చేసే వరకు కూడా ఈ పోరాటం స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు కూడా రాజకీయ పార్టీలతో తమ అఫిలియేషన్లతో నిమిత్తం లేకుండా కాపాడుకోవడం కోసం ఈ నెల 31వ తారీఖున కూర్మన్నపాలెంలో స్టీల్ ప్లాంట్ ఆర్చ్ వద్ద మహాధర్నా చేస్తున్నారు. దీన్ని.